Kovvur transport అధినేత, కొవ్వూరు గ్రాండ్ వ్యవస్థాపకులు, రొటేరియన్ పిహెచ్ఎఫ్ శ్రీ కొవ్వూరు రమేష్ రెడ్డి అన్నగారి యొక్క సేవలు చాలా చెప్తే అందరికీ ఆశ్చర్యం కలుగుతుంది. అవయవదానం పైన ప్రజల్లో చైతన్యం కలిగించేటందుకు ఆయన చేసినటువంటి కృషి అమోఘం. అంతేకాదు, వారు ఎంతోమందికి ఎన్నో రకాల విభిన్న రంగాలలో సేవలు అందిస్తూ ప్రతి ఒక్కరికి హితోధికంగా సహకారం అందిస్తూ ప్రొద్దుటూరులోనే ఒక మంచి కీర్తి గడించినటువంటి కొవ్వూరు కుటుంబ వారసులు మన కొవ్వూరు రమేష్ రెడ్డి అన్నగారు. మన కొవ్వూరు రమేష్ రెడ్డి అన్నగారు మన ఎర్రగుంట్ల రైల్వే స్టేషన్కు వీల్ చైర్ను వితరణగా అందించినందుకు రోటరీ క్లబ్ పక్షాన మరియు ఎర్రగుంట్ల వారికి హృదయపూర్వక కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తూ వారు మరెన్నో సేవా కార్యక్రమాలను అందించాలని వారికి ఆ భగవంతుడు దీర్ఘాయుష్ను, ఆత్మస్థైర్యాన్ని, అనంత శక్తిని, ఆర్థిక పరిపుష్టిని ప్రసాదించాలని ఆ జగన్మాతను, ఆ సర్వేశ్వరుని ప్రార్థిస్తూ వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతాభివందనములు తెలియజేస్తూ ఉన్నాము అందరి పక్షాన.
ఎర్రగుంట రైల్వే స్టేషన్కి మన కొవ్వూరు రమేష్ రెడ్డి గారు ఈ వితరణ వీల్ చైర్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆయన ఎంతో వితరణశీలి. ఆ అందులో భాగంగానే ఇది కూడా రైల్వే స్టేషన్కి ఇచ్చినారు. దీనివల్ల మొత్తం ప్రయాణికులకు అందరికీ ఉపయోగపడుతుంది. ఇటువంటి కార్యక్రమాలు ఆయన ఎన్నో చేయాలని, ఆయన ఆరోగ్యం బాగుండాలని, ఆయన ఆర్థికంగా బాగుండాలని మేము కోరుకుంటూ ఆయన కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
ముఖ్యంగా నేను ఎన్నో దాన ధర్మాలు చేసినా కానీ ఇట్లా ఈ చిన్న దాన ధర్మానికి ఇంతగా ఇది చేస్తారని చెప్పి నేను కళ్ళు కూడా అనుకోలేదు. ఈ వీల్ చైర్ అనేది చాలా తక్కువ ధరతో కూడుకునేది కాదంటే ఇది పది మందికి ఉపయోగపడుతుంది. స్టేషన్లో పది మంది ప్రజలకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇంకా ఇట్లాంటి ఏమైనా అవసరం అయితే స్టేషన్ మాస్టర్ గారు తెలియజేస్తే ఈ స్టేషన్కి సంబంధించిన ట్రైన్స్ గురించి కానీ దేని గురించి అయినా కూడా ఎంపీ గారితో కూడా మాట్లాడి ఏదైనా ఉంటే కనుక మా తరఫున సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Very good.